Hi hello welcome to our channel. ఈరోజు అయితే మనము మైదుకూరు దగ్గరలో ఉన్న అల్లాడుపల్లె శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానంలో అయితే ఉన్నాము. ఇక్కడ మనకు వచ్చేసి శివరాత్రి సందర్భంగా బ్రహ్మోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈరోజు ఆ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆదిశేషు వాహనం పైన అయితే మనకైతే మన స్వామివారు దర్శనమిస్తారు ఈరోజు. అలాగే ఇక్కడ మాడవీధుల్లో మనకి స్వామివారిని పూజ అయిన తర్వాత ఊరేగించడం అయితే జరుగుతుంది బ్రహ్మోత్సవాల్లో భాగంగా. ఈ అల్లాడుపల్లెలోని మనకి వీరభద్ర స్వామి దేవస్థానంలో ఈ శివరాత్రి బ్రహ్మోత్సవాలు వచ్చేసి మార్చి ఒకటో తేదీ నుంచి మార్చి పదో తేదీ వరకు, అనగా ఎనిమిదో తేదీ శివరాత్రి, తొమ్మిది పది పదో తేదీ వరకు బ్రహ్మోత్సవాలు అయితే ఇక్కడ కొనసాగుతాయి. అందులో భాగంగా మనకు వచ్చేసి ఈరోజు ఇక్కడ కోలాటం కూడా ఆలయ కమిటీ వారు అయితే మనకి ఇక్కడ చేయడం జరిగింది. ఇంకొద్దిసేపట్లో వచ్చేసి మనకి కోలాటం స్టార్ట్ అవుతుంది. ఆలోపు మనకు వచ్చేసి మనము వీడియోలో ఇంకా ఇక్కడ దేవాలయాన్ని ఇంకా లోపల మన స్వామి వీరభద్ర స్వామి వారిని దర్శించుకుందాం పదండి.
నష్టహారణ తమో రజో సత్వగుణ విమోచన. మాఘమాసమున కృష్ణ పక్షమున చతుర్దశి నడి జామురాతిరిన మహాలింగమే ఉద్భవించెనట. బ్రహ్మ విష్ణువుల అహం అణిగెనట. సృష్టికి మూలం నీవని తెలిసి సాగిలబడి నీ మహిమకు మొక్కే అదే మహాశివరాత్రై వెలిసెనట.
సో మనకైతే ఇప్పుడు ఇక్కడ పూజ అయితే మొదలైంది. ఫస్ట్ అయితే మన విఘ్నేశ్వరునికి పూజ చేస్తారు. విఘ్నేశ్వరుని పక్కనే మనకు వచ్చేసి వీరభద్ర స్వామి వారు ఉన్నారు. వీరభద్ర స్వామి వారి పక్కన వచ్చేసి శివపార్వతులు ఉన్నారు. ఇలా ఒక్కొక్కరికి పూజ చేసుకుంటూ లాస్ట్లో శివపార్వతులకు పూజ చేసి మనకైతే ఇప్పుడు ఊరేగింపు అయితే బ్రహ్మోత్సవ ఊరేగింపు అయితే మనకి మొదలవుతుంది. సో మనకి ఇప్పుడైతే విఘ్నేశ్వరుని పూజ అయితే జరుగుతుంది.
సో అలా వరుసగా మనకైతే అందరి పూజలు అయితే ఇప్పుడైతే శివపార్వతుల పూజ హారతి అయితే తీసుకోండి మీరు కూడా. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఈ పూజ అవ్వగానే హారతి అందరికీ ఇవ్వగానే ఫస్ట్ వినాయకుడి దగ్గర నుంచి ఒక్కొక్క పల్లకిని ఇలా ఎత్తుకొని వస్తారు మనకి. ఇంకా అది కూడా చూడండి, ఫస్ట్ వినాయకుని పల్లకి అయితే ఇలా ఎత్తుకొని వచ్చారు. తర్వాత వినాయకుని పల్లకిని ఇక్కడ ఒక సైడ్లో ఇలా నిల్చుని పెడతారు. మళ్ళీ అలాగే అందరూ వచ్చి ఇలాగే లైన్లో నిల్చున్న తర్వాత మనకైతే <clears throat> ఉత్సవం అయితే మొదలవుతుంది. చూడండి, ఇప్పుడు వినాయకుడు అయిపోతేనే వీరభద్ర స్వామి.
సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇంకా మాడవీధుల్లోకి తీసుకొని వచ్చారు స్వామివారిని. ఇలా మాడవీధుల చుట్టూ తిప్పి మనకైతే బ్రహ్మోత్సవం అయితే ముగుస్తుంది. ఓం నమ శివాయ.